హాయ్ మిత్రులారా, రేపు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ, పాఠశాలలో కానీ, కళాశాలలో కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఫోటోను ఫోటో ముంగట ఫ్లాగ్ హోస్టింగ్ చేయాలా. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటోను పూలమాల వేసి భారత రాజ్యాంగం యొక్క విలువ విలువలు, భారత రాజ్యాంగం యొక్క ఘనత, మన భారత రాజ్యాంగ రూపశిల్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి యాది చేస్తూ మనము ప్రతి ఒక్కరం తెలుసుకోవాలి భారత రాజ్యాంగం యొక్క విలువలు, హక్కులు, భారత రాజ్యాంగం ద్వారా మనం కాపాడుకున్నటువంటి తెచ్చుకున్నటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం ఏంటి అనేది ప్రతి ఒక్కరూ మన గణతంత్ర దినోత్సవం సందర్భంగా తెలుసుకోవాలి. చాలా మటుకు సం ప్రభుత్వ కార్యాలయాల్లో చూసుకున్నట్టయితే అక్కడ గాంధీజీ ఫోటో కానీ, సుభాష్ చంద్ర ఫోటో కానీ, నెహ్రూ ఫోటో కానీ, భరతమాత ఫోటోలు పెడుతున్నారు. వాళ్ళకి సంబంధమే లేదు. గాంధీజీకి భారత రాజ్యాంగాన్ని ఎటువంటి సంబంధం లేదు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినాక భారత రాజ్యాంగం దానికి గాంధీజీకి సంబంధం, గాంధీజీ ముందే చనిపోయాడు. కావున దీన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలి. సుభాష్ చంద్రబోసు వీళ్ళు, జవహర్లాల్ నెహ్రూ వీళ్ళు, మన వీళ్ళు సర్వేపల్లి రాధాకృష్ణ, వీళ్ళు భరతమాతలకి ఎటువంటి రాజ్యాంగానికి భారత రాజ్యాంగం గురించి సంబంధం లేదు. భారత రాజ్యాంగాన్ని నిర్మించింది, రచించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక్కరే. కావున ప్రతి ఒక్కరూ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటోను ఫోటో పెట్టి భారత రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చిన రోజున పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖున మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నాం. కావున ప్రతి ఒక్కరు యాద చేస్తూ మన భారత రాజ్యాంగ విలువలు ప్రతి ఒక్కరం షేర్ చేసుకోవాలి, దాని యొక్క గొప్పతనాన్ని వర్ణించుకోవాలి అనేది మనము ఈ తెలుసుకోవాలి. అయితే ప్రతి ఒక్క గ్రామంలోని భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంగా మనము భారత రాజ్యాంగ ఘనతను వివరించాలి, ఉపన్యాసాలు ఇవ్వాలి. ఏదో మనము చాక్లెట్లు ఇచ్చి, బిస్కెట్లు ఇచ్చి ప్రోగ్రామ్స్, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ చేస్తా అంటే, వందే మాతరం డ్యాన్స్ చేస్తా అంటే నడవది. ఎందుకంటే మనము ఆ ప్రోగ్రాంలోనే ఈ యొక్క పండుగ అనేది అంతవరకు అయిపోతుంది నామమాత్రంగా. గణతంత్ర దినోత్సవం స్కూల్లో జరుపుకుంటారు అనేది ఏదో చాక్లెట్ ఇస్తారు, ప్రైజ్ ఇస్తారు, ఆటలు పోటీలు పెడతారు అనేది మనకు చిన్నప్పటి నుంచి పిల్లలకు నూరు పోసింది. కాకపోతే మనము ఊహ తెలిసిన నుంచి మనకి ఇవన్నీ తెలుసుకున్నాం కదా, భారత రాజ్యాంగం ఏంటి, మన దేశానికి భవిష్యత్తు లాంటిది, మార్గదర్శనం, ఎంతమంది ఎంతమంది మహనీయులు కలిస్తే మనకు భారత రాజ్యాంగం ఏర్పడ్డది, మన కోసం ఎంత కష్టపడ్డారు వీళ్ళు అనేది మనం తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు షేర్ చేయాలి. దీని గురించి హక్కులను మనము ఏమేమి తెలుసుకున్నాము, ఎటువంటి స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము ఇలాంటి హక్కులు మనకు ఎలా నచ్చాయి, అంతకుముందు బ్రిటిష్ బ్రిటిష్ నుండి మనకు స్వాతంత్రం ఎలా లభించింది, స్వాతంత్రం వచ్చినాక మనకి భారత రాజ్యాంగాన్ని ఎంతమంది రాశారు, ఎందుకు రాయవలసి వచ్చింది అనేది ప్రతి ఒక్కరు మనం ప్రశ్నించుకొని ఈ మన గణతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. కాబట్టి ఈ ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగం పట్ల గౌరవిస్తూ, భారత రాజ్యాంగాన్ని రక్షిస్తూ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంలోని ఈ భారత రాజ్యాంగం యొక్క ఉపన్యాసాలు వినబడాలి, దీని యొక్క గొప్పతనం వినబడాలి, దీని యొక్క విలువలు కాపాడుకోవాలి. అప్పుడే మనము భారత రాజ్యాంగానికి గౌరవిస్తున్నట్టు ఉంటుంది. అంతేగాని మనము భారత రాజ్యాంగాన్ని గౌరవించకుండా, గౌరవించడం ప్రతి ఒక్కరు గౌరవించాల్సిందే. కాకపోతే భారత రాజ్యాంగం యొక్క హక్కులు తెలుసుకోవాలి, భారత రాజ్యాంగాన్ని చదవాలి. అప్పుడే మనము దీనికి కృషి చేసినట్టు ఉంటుంది. భారత రాజ్య గణతంత్ర దినోత్సవానికి మనము ఎందుకు జరుపుకుంటున్నాం అనేది ఎవరన్నా అడిగితే చెప్పంతా ఉండాలి. చాలా మట్టుకు మన దేశంలోని ఇది ఒక బాధాకరం, ఇది ఒక అజ్ఞానంలో ముంచారు అట్లా. చాలా మట్టుకు గణతంత్ర దినోత్సవం అంటే ఏదో పండగలాగా, సాంస్కృతిక పండగని డ్యాన్సులు ప్రోగ్రామ్స్ పెడతారనేది చిన్నప్పటి నుంచి అందరికి నూరిపోశారు. కాకపోతే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాడు మనకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే రాయడం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం వారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వారు చేసిన దౌర్జన్యం అంతా ఇంత కాదు. బాబాసాహెబ్ బాబాసాహెబ్ ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే నవంబర్ ట్వంటీ సిక్స్ నాడు భారత రాజ్యాంగాన్ని మొత్తం కంప్లీట్ అయిపోయింది రాసుడు. అది అప్పుడు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు అలా అధికారం ఉండ కావున జవహర్లాల్ నెహ్రూ గారు కావాల్సి ఆ బ్రాహ్మణత్వంతో ఒక డేట్ పెట్టి జనవరి ఇరవై ఆరు అని ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వారు జనవరి ఇరవై ఆరు నాడు అమల్లోకి తీసుకొచ్చారు. కావున అందుకు మనం గణతంత్ర దినోత్సవం జరుపుకున్నాం. కాకపోతే ఇది బాబాసాహెబ్ దక్కిన బాబాసాహెబ్ చేసిన కృషి మనము ఈరోజు భారత రాజ్యాంగంని వినియోగించుకుంటున్నాం. దీన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా. మనం బాబాసాహెబ్ మాట అంటాడు, భారత రాజ్యాంగం పట్ల ప్రతి ఒక్కరూ శ్రద్ధ చూపినప్పుడే ఈ శ్రద్ధ చూపినప్పుడే దానికి విలువ ఉంటుంది, మానవ హక్కులు కాపాడుకున్నట్టు ఉంటుంది. మీరు ఎటువంటి భారత రాజ్యాంగాన్ని ప్రజలకు ఉపయోగించకుంటే దీన్ని నేనే కాలబెడతా అంటాడు. అంటే ఎంత ఆవేదనతో అన్నాడంటే బాబాసాహెబ్. మనం ప్రతి ఒక్కరం తెలుసుకోవాలి దీని గురించి. ప్రతి గ్రామంలోని గణతంత్ర దినోత్సవము డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవము వేడుకలు నిర్వహించి బాబాసాహెబ్ని యాది చేస్తూ భారత రాజ్యాంగం యొక్క గొప్ప ఉపన్యాసాలు ఇవ్వాలనేది నేను వీడియో ద్వారా తెలియజేసుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.